బాబు రెడ్డి మోసం గ్యారెంటీ కార్యక్రమంలో చిన్నవాడలో జరిగిన కార్యక్రమంలో రమేష్ రెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు చేసిన తప్పుని నెచ్చుపగా కేవలం కక్షపూరితంగా నిన్న రమేష్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి మనపల్లి తరలించారు రాయిచుట్టికి మనపల్లి తరలించారు ఇది కేవలం కక్షపూరితంగా చేశారు జరిగా తప్ప కేవలం కక్షపూరితంగానే చేస్తారో బాగా రమేష్ రెడ్డి గారు అన్నమయ్య చుట్టాలి గారు కుటుంబం అని వాళ్ళు ఆయన మంత్రిగా చేశాడు ఆయన ఎమ్మెల్యేగా చేశాడు ఆయన మీద కేవలం కక్షపూరితంగానే ఇబ్బంది అరెస్ట్ చేయడం జరిగినది మీడియా పరంగా ప్రతి ముగిరెడ్డి గారు పెట్టడం అయితేనేవి వర్షి గారు పెట్టిన బట్టి పెట్టడం అయితేనేమి ధనవిజయ్ రెడ్డి ప్రతి ఒక్కరి మీద అక్రమ చేతులు బరాయిస్తూ ప్రతిపక్షం గుంతు నొప్పి ముందు నొప్పి పరిపాలన చేయాలని చూస్తున్నారు జగన్ చంద్రబాబు నాయుడు గారు అయ్యా చంద్రబాబు నాయుడు గారు నేను ఒకటి చెప్తున్నాను మా గొంతు నొక్కి నువ్వు పరిపాలన చేయాలని నేను నువ్వు చెప్పిన ఆదేశం నెలవేయాలని చెప్పి నువ్వు మంచి చేసి ఉంటే మాకెందుకు భయపడాలా మీరు మంచి చేసింటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడాల్సిన అవసరం ఏమొచ్చింది వచ్చింది మీరు ఆ రోజు బాధుడే బాధుడు కార్యక్రమం పోతాండి మేము ఏమో ఇచ్చినప్పుడు చెప్పుకోబడి జనాలు మీరు మీరు మంచి చేసినా ఆ రోజు మేము భయపడలే ఈరోజు మీరు మంచి చేసింటే ఎందుకు భయపడుతున్నారు ఎందుకు అక్రమ అరెస్టు చేస్తున్నారు అక్రమ అరెస్టు చేయడం మానేసి మీరు చేసింది ఏమైనా ఏమన్నా మంచిగా ఉంటే ప్రజానికి ఎవరు ఉచిత గ్యాస్ సిలిండర్ అన్నారు సంవత్సరానికి మూడు సిలిండర్ అన్నారు సంవత్సరం దాటిపోయింది ఎన్ని సిలిండర్ ఇచ్చినారో అమ్మఒడి అన్నారు ఎన్ని ఎన్ని అమ్మఒడి ఎంతమందికి ఇచ్చినారో మీరు మేము ఆ రోజు ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ సచివాలయంలో గ్రామ వైపు పెట్టినాము మండల వైజాగ్ పెట్టినాము తాలూకా వైపు పెట్టినాము జిల్లా వైపు పెట్టినాము అన్ని చూసుకోండి అని మరి ఈ రోజు మీరు సంక్షేమ పథకాలు చేసే సచివాలయంలో కనిపించండి ఎన్ని గ్యాస్ సిలిండర్ ఇచ్చారు ఏ గ్రామానికి ఇచ్చినారు ఏ మండలానికి ఇచ్చినారు మరి అమ్మ కూడా ఇచ్చినారు ఏ మండలానికి ఇచ్చినారు ఏ గ్రామానికి తాలూకా కిందించినా జిల్లా గెలిచినా సత్తా మీకు ఉందా కనిపించే దమ్ము మీకుందా మీరు కేవలం బోగసు నాలుగు ఛానళ్ళు పెట్టుకొని వాటిల్లో డబ్బా కొట్టుకోవడం తప్ప ఏమన్నా సంక్షేమ అనేది జరుగుతున్నదా ఎంతసేపు సోషల్ మీడియాలో ఏం పెడుతున్నారు ఫేస్బుక్లో ఏం పెడుతున్నారు వాట్సాప్లో ఏం పెడుతున్నారు పేపర్లో ఎవరు ఖండిస్తున్నారు వీళ్ళందరి మీద కేసులు పెట్టి పరిపాలన చేయాలని చూస్తున్నారా అంటే మీరు చేసిన తప్పు లేదు మేము మెచ్చి చూపుతున్నది మీరు మంచి చేసేది మాకు భయపడాల్సిన అవసరం ఉండదు జనాల్లోకి వెళ్ళండి జనాల్లోకి పోలేక సిగ్గుపడుతూ మీ ఎమ్మెల్యేలు మంత్రులు జనాలు ఏ పరిస్థితి ఇప్పుడు వచ్చింది మీరు మీరు నిజంగా పరిపాలన చేస్తూ ఉంటే మాకు వైపు తప్పుడు కేసులు పెట్టాల్సిన అవసరం మీద వచ్చింది ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు నువ్వు పరిపాలన కరెక్ట్గా చేసి ఉంటే సచివాలయంలో కనిపించండితో ఈ గ్రామంలో ఈ సిలిండర్లు ఇచ్చినాం ఈ గ్రామంలో అమ్మఒడి ఇచ్చినాం ఈ మండలానికి ఇచ్చినాం ఈ తాలూకాకి ఇచ్చినాము ఈ జిల్లాకి ఇచ్చినామని చెప్పే దమ్ము మీకుందే మాకుంది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించేడం కార్యకర్త దమ్మె కాలేసుకుని బతికేలా ఉంటా తిరుగుతానని మేము ఎవరు మా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు మేము కాంగ్రెస్ ఎగరేసుకుని జనాలు తిరిగినాం కానీ ఈరోజు మీ నాయకులు టీడీపీ కూటమి నాయకులు తిరిగే పరిస్థితి ఉందా ఏ ఒక్కరు నా ఇప్పుడు జనాలు ఇప్పుడు నేను చేసినాను మా చంద్రబాబు నాయుడు చేసినాడు ఇవి చేస్తాడని చెప్పే పరిస్థితులు ఉన్నారా లేరు లేరు కాబట్టే తప్పుడు కేసులు పరాయిస్తూ మా కాలం చూస్తున్నారు మీరు ఎన్ని కేసులు పెట్టినా ఎంతమంది జైలుకు పంపినా లాస్ట్కి మీ జైలు సాలవు తప్ప మేమైతే అలిసిపోము మేమైతే ఎక్కడ వెనకడుగు పోయాము మీకు ఒకటే చెప్తున్నాం ఈ మా మూలంగా సంక్షేమ పథకాలు కొనసాగించాల్సిన బాధ్యత మీది మీరు కొనసాగిస్తే జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని అందరినీ తీసుకుని మీద తీసుకొని మేమందరం కూడా కలిసి మీ మెడల్ వచ్చేలా సంక్షేమ పథకాలు జనాలకి ఇచ్చని చేస్తాం లేని పక్షంలో మీరు జనాలు చెప్పి రోడ్లోకి వచ్చింది ఏమంటే సారీ చెప్పండి అయ్యా మేము ఆ రోజు తప్పు చేశాము మమ్మల్ని క్షమించండి మీ మీద లేకపోతామో జగన్ రెడ్డి కరెక్ట్ అన్నాయి కూడా ఆయన అమ్మవడని చెప్పే దమ్ము మీకుందా లేదు కాబట్టి తప్పుడు కేసు మా మీద పరాయిస్తున్నారు అనుకుంటే చంద్రబాబు నాయుడు మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి కింగ్ మేకర్ ఆయన ఇచ్చినాడు మేము మీద లేకపోయినాం క్షమించండి చవాబును కోరమంటే మేము సైలెంట్ అయిపోతాం మీకు కోరే దమ్ము మీకుందా లేదు కాబట్టి మా మీద తప్పుడు కేసులు పెడతాను అయ్యా నువ్వు ఒక మధ్య మీద తప్పుడు కేసులు వంద కేసులు బరాయించినా ఎవరు భయపడే ప్రసక్తి లేదు ఏ కార్యకర్త భయపడడం ఇకనైనా మీరు జనాలకు మంచి చేసే చేసే ప్రసక్తి లేదు చేయాల్సిన బాధ్యత ఉంది మీ మీద చేయండి చేయలేని పక్షంలో జనాలు సమాపరం చెప్పండి చమాపరి చెప్పడం పక్షంలో మేమన్నా రోడ్ల మీద తిరగడం ఖాయం మీ తప్పులు ఎత్తు చూపడం ఖాయం మేమంతా ఇదే కార్యక్రమంలో ఉంటాం బాబుషురి మోసం గ్యారెంటీ ప్రతి గడప జల్లి చెప్పడానికి మేమంతా సిద్ధమవుతున్నామని అని మీద మీరు అలా తెలియజేస్తున్నాం జై జగన్